ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసు క్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, జులై 4. చంచల బుద్ధి గలవారు వివేకులగుదురు, సణుగువారు ఉపదేశమునకు లోబడుదురు. యెషయా గ్రంథం 29వ అధ్యాయం 24వ వచనం. ఆరవ శిఖరము. ఈ లోక సంబంధమైన గొప్ప పాండిత్యమును సంపాదించిన వాడవైనప్పటికీ మత్తయి సువార్త 13:17 అనుసరించి పరలోక సంబంధమైన లోతైన మర్మములు నేర్పించబడవలసిన అవసరత నీకున్నది. ఆయన నీ కొరకై నీవు వేచి ఉండి విశ్వాసముతో ప్రభువా నీ మార్గములను నాకు బోధించుమని ప్రార్థించిన యెడల ఆయన సర్వసత్యములోనికి నిన్ను నడిపించును. ఏడవ శిఖరము. మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగినను ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని వెనక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినబడును. యెషయా గ్రంథం 30వ అధ్యాయం 21వ వచనం. ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని మన వెనక నుండి వినబడు దేవుని స్వరమును వినుచు అడుగడుగునా దినదినమునకు మనం ఎక్కవలసిన గొప్ప పర్వత శిఖరము ఇదే. మనమెంతో సులభముగా తప్పటడుగులు వేయగలము. అయితే పై విధానములో ప్రభువు మనలను మనమెరగని అనేక అపాయముల నుండి తప్పించును. ఎంతవరకు మనం ఆయన స్వరమును వినుచు ప్రభువా సరైన మార్గమును బోధించుమని చెప్పుచుందుమో అంతవరకు ఆయన మనలను నడిపించును. ఆ విధముగా ఉన్నత స్థలమును ఎక్కుచు ఈ రక్షణను అనుభవించుటలో శిఖరము నుండి శిఖరమునకు దుముకుచూనుందుము. ఎనిమిదవ శిఖరము. పక్షులు ఎగురుచూ తమ పిల్లలను కాపాడునట్లు సైన్యములకు అధిపతియగు యెహోవా యెరూషలేమును కాపాడును. దానిని కాపాడుచూ విడిపించుచూ నుండును. దానికి హాని చేయక తప్పించుచూ నుండును. యెషయా గ్రంథం 31వ అధ్యాయం 5వ వచనం. అదృశ్యమైన అపాయముల నుండి ప్రభువు మనలను కాపాడును. హాలాండ్ దేశములోనున్న స్నేహితుడొకని నేను కలుసుకొనినప్పుడు అతడు ఈ రీతిగా నాతో చెప్పెను. ఒకనాటి రాత్రి చీకటిలో అతడు తన కారును నడుపుచూ వెళ్ళుచుండగా అకస్మాత్తుగా తనకు ఎదురుగా వచ్చుచున్న మరి ఒక కారును చూచెను. ప్రమాదము నుండి ఎదుటి వ్యక్తిని తప్పించుటకు తన కారును ప్రక్కకు తిప్పినప్పుడు అది ఒక చెట్టుకు గుద్దుకొని కారు అంతయు పూర్తిగా పాడైనను తాను మాత్రమే ఏ అపాయమునందకుండా బయటికి త్రోయబడెను. ఆ విధానములోనే మన చుట్టూనున్న అనేక దృశ్య అదృశ్య అపాయములు కీడుల నుండి మనము కాపాడబడదము. ప్రభు మిమ్మును మీ కుటుంబమును మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.